హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ అండి. నేను ఢిల్లీలో ఉంటాను. నేను యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తాను అండి. అదేవిధంగా యూజ్డ్ కార్ బిజినెస్ నా వెహికల్కి సంబంధించి నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నానండి. వెహికల్ వీడియోస్ చేస్తూ ఉంటాను. తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ, తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ అంటే నా యూట్యూబ్ ఛానల్. అదేవిధంగా నా నెంబర్ వచ్చేసరికి 9346242721 అనే నా నెంబరు. నేను యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తాను. అదేవిధంగా యూజ్డ్ కార్ బిజినెస్తో పాటుగా ప్రతి మండే నేను ఒకటి డాక్టర్ కార్ ఎపిసోడ్ అని ఒక ఎపిసోడ్ చేస్తాను. ఈ ఎపిసోడ్ వెహికల్కి సంబంధించి వెహికల్ సంబంధించిన యాక్సిడెంట్స్ కానీ, లేకపోతే వెహికల్ సంబంధించిన మెయింటెనెన్స్ కానీ, వెహికల్ డాక్యుమెంటేషను, వెహికల్కి వాడే టైర్స్ గురించి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ జరుగుతుంది. ఆల్రెడీ నేను కొన్ని ఎపిసోడ్లు చేశాను. Already how to find out the accident and vehicle maintenance and how to choose the tyres, ఈ ఎపిసోడ్ నేను ఆల్రెడీ కంప్లీట్ చేయడం జరిగింది. ఈ మండే వచ్చేసరికి నేను స్టార్ట్ చేసే episode how to verify the vehicle papers, how to verify the documents. ఈ డాక్యుమెంట్స్ గురించి ఈ ఎపిసోడ్లో నేను చెప్పాలనుకుంటున్నాను. అదేవిధంగా ఢిల్లీ చాలామంది వచ్చి వెహికల్స్ కొంటూ ఉంటారు. నాదొక చిన్న విన్నపం అండి, నాది ఒక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details, car డీటెయిల్స్లోకి వెళ్ళేసరికి, డాక్యుమెంటేషన్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా ఢిల్లీ చాలామంది వచ్చి వెహికల్స్ కొనటం జరుగుతుంది. Please don't purchase the rusting vehicles and don't please avoid the rusting vehicles. అదేవిధంగా వెహికల్ కొనేటప్పుడు కొంచెం మీరు అండర్ బాడీ కూడా చూసుకోవడం చాలా మంచిదండి. అండర్ బాడీ కూడా 100% చూడాలి, ఎందుకంటే రస్టింగ్ గట్రా ఏమన్నా ఉందేమో చూసుకోవాలి. రస్టింగ్ అనేది లైక్ ఏ క్యాన్సర్. క్యాన్సర్ అనేది మనం ఆటోమేటిక్ దాన్ని కొంతవరకు నివారించగలం కానీ కంప్లీట్ నివారించడం. ఒక్కసారి రస్ట్ వచ్చిందంటే దాన్ని కొంత ఎక్స్టెండ్ చేసుకుంటే ఎలాగని కానీ కంప్లీట్ రస్ట్ అనేది వెహికల్ నుంచి మనం తీయలేం. మనిషికి కూడా అంతే, క్యాన్సర్ వచ్చిందంటే దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళగలుగుతాం కానీ కంప్లీట్గా క్యూర్ అనేది క్యాన్సర్ అనేది ఉండదు మొత్తం. అదేవిధంగా వెహికల్ కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోండి సార్. ఎందుకంటే ఎగ్జాంపుల్, మనం ఒక స్టూడెంట్ని కాలేజీలో జాయిన్ చేయాలంటే ఏమేమి కాలేజీలు అవైలబిలిటీలో ఉన్నాయి, ఆ కాలేజీలో ఎవరెవరు ఉంటారు, ఏ విధమైన ప్రొఫెసర్స్ ఉంటారు, లెక్చర్స్ ఉంటారని మనం ఎంక్వైరీ చేసుకుంటాం. అదే మన ఇంట్లో ఒక వ్యక్తికి ఏమన్నా ఆపరేషన్ చేయించాలంటే సిటీలో ఏ హాస్పిటల్స్ ఉన్నాయి, ఏది బెస్ట్ హాస్పిటల్, ఎందులో బాగా ఆపరేషన్ చేయగలుగుతారు, ఎవరు సర్జన్లా, ఎండీలా, ఎంఎస్ చేసిన వాళ్ళు ఉన్నారా, ఎండి చేసిన వాళ్ళు ఉన్నారా, ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు ఉన్నారా అనేది మనం ఎంక్వైరీ చేస్తాం ప్రతి దానికి. అదే కారు విషయానికి వచ్చేసరికి మనం 5 లక్షలు 10 లక్షలు పెట్టి కారు కొన్నాం. కారు విషయానికి వచ్చేసరికి ఆ కారు సర్టిఫై చేసేది ఎవరు, అతనికి ఎంత నాలెడ్జ్ ఉంది, అతని క్వాలిఫికేషన్ ఏంటి, దాన్ని అతను సర్టిఫై చేయగలడా లేదా అనేది మనం ఎవరు ఆలోచించం. ఎవరో వస్తారు, కారు ఇప్పిస్తారు, తీసుకెళ్తారు, అతనికి ఉన్న క్యాపబిలిటీ ఏంటి, అందులో ఆ కార్ని సర్టిఫై చేసి అందులో ఉన్న క్యాపబిలిటీ ఏంటి అనేది మనం ఆలోచించాం. అది కూడా మీకు అవసరం. అది అతను కార్ని అతనుకున్న క్యాపబిలిటీ ప్రకారం కార్ని ఏ విధంగా సర్టిఫై చేయగలడు, అది గుడ్ కార్ అని ఏ విధంగా సర్టిఫై చేయగలడు, అది కూడా మనం కంపల్సరీ మైండ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే కారులో మన ఫ్యామిలీ మొత్తం మనం ట్రావెల్ చేస్తుంది. అందువలన ఖచ్చితంగా ఆ కారు అనేది 100% క్వాలిటీ వెహికల్ అయి ఉండాలి. లేకపోతే ఏమైనా ప్రమాదం జరిగిందంటే మనకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే మనల్ని రోడ్డు మీద నిలబెట్టిందంటే, ఏదైనా ప్రాబ్లం వచ్చి రోడ్డు మీద నిలబెట్టినా సరే అది చాలా అవమానం కింద ఉంటుంది మనకి. అందువలన మీరు ఒక కారు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకున్నామని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నా విషయానికి వస్తే నేను బీకామ్ కంప్యూటర్స్ చేశానండి. నేను 10th class, intermediate, degree హాలిడేస్లో నేను వర్క్షాప్లో వర్క్ చేశాను. మా ఫాదర్ is the mechanic. మా వర్క్షాప్లోనే నేను వర్క్ చేసేవాడిని. అదేవిధంగా నేను హైదరాబాద్లో 15 సంవత్సరాలు నేను మారుతిలో వర్క్ చేయడం జరిగింది. దానివల్ల నాకు కొంచెం కారు మీద కొంచెం నాలెడ్జ్ ఉంది. నాకన్నా ఇంకా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. అదేవిధంగా నాకున్న నాలెడ్జ్ ప్రకారం నా పరిధిలో నేను కస్టమర్లకి మంచి వెహికల్ ఇవ్వడానికి, రస్టింగ్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ ఇవ్వడానికి. ఢిల్లీలో సామాన్యంగా పెయింట్లు జరుగుతూ ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ హెవీ ట్రాఫిక్ ఉండటం వలన. కానీ మేజర్ యాక్సిడెంట్స్ కానీ రస్టింగ్ కానీ లేకుండా చూసుకోండి. చూసుకుని మీరు మంచి కారు కొనుక్కుంటారని. Happy driving and happy journey. Thank you. And ఈరోజు మన ఎపిసోడ్ వచ్చేసరికి how to verify the documents. మనం ఢిల్లీ అనే కాదండి, ఏ స్టేట్ అయినా, ముంబై వెళ్ళినా, కలకత్తా, మన వెస్ట్ బెంగాల్కి వెళ్ళినా, ఏ వెహికల్ అయినా సరే అదర్ స్టేట్ వెహికల్, మన లోకల్లో తీసుకున్న వెహికల్ కూడా how to verify the documents అనేది మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది ఇప్పుడు సందర్భం. ఒక వెహికల్ చూసిన తర్వాత, ఒక వెహికల్ మనకు నచ్చిన తర్వాత నెక్స్ట్ ఆ వెహికల్ని డాక్యుమెంటేషన్ చెక్ చేయాలి. ఫస్ట్ ఓనరా, సెకండ్ ఓనర్, ఆర్సీ కంప్లీట్గా చదవాలండి. కానీ దాన్ని ఎవరు చూడరు సరిగ్గా. ఆ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ చూస్తారు, వెహికల్ చూస్తారు అంతే. కానీ ఆర్సీలో ఉన్నది కంపల్సరీ ప్రతిదీ మనం పాయింట్ పిన్ టు పిన్ మనం చెక్ చేయాలి. ఎందుకంటే మోటార్ క్యాబ్ ఉంటుంది, మోటార్ కార్ ఉంటుంది. మోటార్ క్యాబ్ అని పొరపాటుగా పడిందంటే మీది ఓన్ ప్లేట్ అయినా క్యాబ్ అయిపోతుంది. అదొకటి చెక్ చేసుకోవాల్సి వస్తుంది, మోటార్ క్యాబ్, మోటార్ కార్స్ అనేది. ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, రిజిస్ట్రేషన్ డేట్ కూడా చెక్ చేయాలి. ఒకసారి పొరపాటుగా మ్యానుఫ్యాక్చరింగ్ డేటే రిజిస్ట్రేషన్ డేట్ అవ్వచ్చు, ఒకసారి రిజిస్ట్రేషన్ డేటే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అవ్వచ్చు. ఇది చాలా కాంప్లికేషన్ అయింది. మ్యానుఫ్యాక్చరింగ్ డేటే రిజిస్ట్రేషన్ అయితే ప్రాబ్లం లేదు, కానీ రిజిస్ట్రేషన్ డేట్ మ్యానుఫ్యాక్చరింగ్ అయిందంటేనే ప్రాబ్లం. ఎందుకంటే చాస్ నెంబర్లో కోడింగ్ ఉంటుంది, బ్రేక్ ఇన్స్పెక్టర్కి ఆ కోడింగ్ వచ్చి ఉంటుంది. అది మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఏదైనా కొంతమంది, ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను, కొన్ని షోరూమ్స్ ఉంటాయి, షోరూమ్స్లో డెమో వెహికల్స్ ఉంటాయి. డెమో వెహికల్స్ వాడిన ఒక 2 సంవత్సరాల తర్వాత అమ్ముతారు. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ 2016 ఉంటే వాళ్ళు 2018లో ఎప్పుడో అమ్మారనుకోండి, రిజిస్ట్రేషన్ డేట్ 2018 అవుతుంది. అదే రిజిస్ట్రేషన్ డేట్ 2018 ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ పడిందంటే బ్రేక్ ఇన్స్పెక్టర్ 100% దాన్ని రిజెక్ట్ చేస్తారు. ఎందుకంటే ఆ చాస్ నెంబర్ ఏదైతే చాస్ నెంబర్లో ఉందో ప్రతి చాస్ నెంబర్కి కోడింగ్ ఉంటుంది, మంత్ ఇయరు డేట్తో సహా కోడింగ్ ఉంటుంది. అది మనకు అర్థం కాకపోవచ్చు కానీ బ్రేక్ ఇన్స్పెక్టర్కి అర్థం అవుద్ది. అదే 2018 రిజిస్ట్రేషన్ మ్యానుఫ్యాక్చరింగ్ కింద పడి ఉంటే ఇమీడియట్గా ఆ వెహికల్ అతను రిజెక్ట్ చేస్తారు. ఎందుకంటే ఆ కోడింగ్లో తెలిసిపోతుంది ఇది 18 కాదు 16 మ్యానుఫ్యాక్చరింగ్, ఇది 18 మ్యానుఫ్యాక్చరింగ్ అని రాంగ్గా ప్రింట్ చేశారని అతను కూడా తెలుసు. కానీ అదర్ స్టేట్ నుంచి తీసుకెళ్తాం కాబట్టి దాన్ని రిజెక్ట్ చేయడం జరుగుతుంది. అందువల్ల అది కూడా చెక్ చేసుకోవాలి కంపల్సరీ. ఎప్పుడూ కూడా చాస్ నెంబర్స్ ఏ వెహికల్కైనా సరే, ఎనీ వెహికల్ కదా, చాస్ నెంబర్ కానీ ఇంజిన్ నెంబర్ కానీ 3 చోట్ల ఉంటాయి ప్రతి వెహికల్కి, 3 ప్రింట్లు ఉంటాయండి కంపల్సరీ. ఆ 3 ప్రింట్లు ఎప్పుడైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఒక చోట చాస్ నెంబర్ నలిగిపోయినా ఇంకొక చోట పోలీసు వాళ్ళు చూడడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ప్రతి వెహికల్ కూడా 3 ప్రింట్స్ వేస్తుంది కంపెనీ, కంపల్సరీ 3 ప్రింట్స్ వస్తాయి. అదొకటి చూసుకోండి. ఇంకా ఫైనాన్స్ విషయానికి వస్తే కంపల్సరీ ఫైనాన్స్ చెక్ చేసుకోండి. ఆన్లైన్లో చెక్ చేసుకున్నా పర్లేదు, ఇంకా ఆర్సీ మీద కొన్ని వాటి మీద ఉంటుంది, కొన్ని వాటి మీద ఉండదు. ఆన్లైన్లో చెక్ చేసుకోండి. ఫైనాన్స్ ఉందంటే 100% మీరు కస్టమర్ అయినా డీలర్ అయినా సరే 35 అడగండి. 35 ఒరిజినలే కాదో చూసుకోండి. 35 చూపిస్తేనే ముందుకెళ్ళండి. వితౌట్ 35 క్లియర్ అయిపోయింది, లోన్ క్లియర్ అయిపోయింది అని అంటుంటారు. కానీ వితౌట్ 35 చూడకుండా మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో ముందుకెళ్ళొద్దు. ఆర్సీ కూడా ఒరిజినల్ చూడండి. ఒరిజినల్ చూడకుండా మీరు ఏదో ఫోటోల్లోనో ఏదో ఫోటో కాపీయోనో లేకపోతే మొబైల్లోనో చూపిస్తే మీరు అసలు తీసుకోవద్దు అది. ఎందుకంటే కొంతమంది ఈ వెహికల్స్ని కుదవ పెడతా ఉంటారు. ఒకరి దగ్గర ఆర్సీ కుదవ పెడతాడు, ఒకసారి వెహికల్ కుదవ పెడతాడు. వెహికల్ వాడు వెయిట్ చేసి వెయిట్ చేసి వెహికల్ అమ్మేద్దాం అనుకున్నాడు, ఆర్సీ అమ్మలేడు కాబట్టి. ఆ తర్వాత ఆర్సీ వస్తుంది సార్ కంపెనీలో ఉంది అది ఇది అంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోని దాన్ని యాక్సెప్ట్ చేయొద్దు. చేశారంటే తర్వాత మీరు ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇది 100% ఆర్సీ అది ఒరిజినల్ చూపించాలి, 35 ఒరిజినల్ చూపించాలి. అలాగే అసలు ఆ వెహికలే ఒరిజినలే కాదా అంటే ఎక్కడైనా దొంగ వెహికల్ తీసుకొచ్చి చాస్ నెంబర్ ప్రింట్ చేస్తూ ఉంటారు. అసలు వెహికలే ఒరిజినల్ కాదా అనేది వెహికల్ క్రాస్ చెక్ చేయాలి. అలాగే ఆర్సీ కూడా మనం డూప్లికేట్ ఆర్సీలు తయారు చేస్తారు ఇక్కడ. ఆ ఆర్సీ కూడా అసలు ఒరిజినలే కాదా అనేది, ఆర్సీ కూడా ఒరిజినలే కాదా అని క్రాస్ చెక్ చేయాలి. దీన్ని ఆన్లైన్కి వెళ్ళవలసి వస్తుంది, ఆన్లైన్లో చెక్ చేయవలసి వస్తుంది. దీన్ని ఆన్లైన్ చెక్ చేయడం అనేది ఒక డిఫరెంట్ మెథడ్. అది ఆ డిఫరెంట్ మెథడ్ నుంచి మనం ఈ ఆర్సీని చెక్ చేయాలి. ఆర్సీని చెక్ చేసినప్పుడు ఆర్సీ అసలు ఒరిజినల్ కాదని బయటపడుతుంది. పిన్ టు పిన్ ఆర్సీని కంప్లీట్గా చదవండి. చాస్ నెంబర్ 2-3 సార్లు చెక్ చేయండి. ఒకసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి. ఒక్కొక్కసారి 8 ఉండే చోట బి ఉండే చోట 8 అని కూడా మనం కళ్ళు నమ్మలేము. ఒకసారి 2 చోట్ల 2 సార్లు ఇద్దరు మనుషులు క్రాస్ చెక్ చేయడం అనేది మంచిది ఎప్పుడు. అలాగే ఆర్సీఏ ఒరిజినల్ కాదనేది ఆన్లైన్లో చెక్ చేయాలి. దానికి డిఫరెంట్ మెథడ్ ఉంటుంది ఆన్లైన్లో చెక్ చేసేది. అది కంపల్సరీ చెయ్యండి. అది చేస్తే మీకు ఆర్సీ ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తాను. సపోజ్ ఒక వ్యక్తి ఏదన్నా ఒక వెహికల్ని వేరే చోట నుంచి థెఫ్ట్ చేయటం లేకపోతే ఏదో దొంగతనం చేసి ఇక్కడ తీసుకొచ్చాడు అనుకోండి, తీసుకొస్తే ఆర్సీ చాస్ నెంబర్ అదే ఉంటుంది, చాస్ నెంబర్ అదే ఉంటుంది. కానీ అతను అదే నెంబర్తో ఉంచలేడు కాబట్టి వేరే నెంబర్ వేస్తాడు. దానికి వేరే నెంబర్ వేసి ఆ నెంబర్కి ఆ చాస్ నెంబర్ పెట్టి ఆర్సీ తయారు చేస్తాడు. ఒక ఆర్సీ తయారు చేస్తాడు. దాన్ని ఆర్సీ తయారు చేసినప్పుడు ఈ నెంబర్ ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి ఆ బండికి ఉన్న చాస్ నెంబర్కి మ్యాచ్ కాదు. ఎందుకంటే అతను వేరే నెంబర్ వేస్తాడు. వేరే నెంబర్ వేసినప్పుడు ఈ నెంబర్కి ఇక్కడ ఉన్న చాస్ నెంబర్కి మ్యాచ్ కాదు. కానీ ఇదే నెంబర్ తోటి ఇదే చాస్ నెంబర్ తోటి అతను ఒక ఆర్సీని క్రియేట్ చేస్తాడు. క్రియేట్ చేసినప్పుడు మీరు వెహికల్ కొనుక్కుని ఆర్సీ ఒరిజినల్ చూపిస్తాడు. ఒరిజినల్ చూపించినప్పుడు 35 ఫైనాన్స్ ఉంటే ఉండొచ్చు, 35 కూడా చూపించవచ్చు, అది కూడా డూప్లికేట్ చేస్తారు. ఈ ఆర్సీని పట్టుకుని మనం చాస్ నెంబర్ చెక్ చేసుకుందాం, శ్రీనివాస్ గారు చెప్పారు కదా చాస్ నెంబర్ చెక్ చేస్తాం. ఆర్సీలో ఏ చాస్ నెంబర్ ఉందో ఇంజిన్ దగ్గర కూడా అదే చాస్ నెంబర్ ఉంటుంది, లోపల చాస్ నెంబర్ కూడా అదే వస్తుంది. ఎందుకంటే అదే చాస్ నెంబర్ తోటి ఇతను వెహికల్ నెంబర్ మారుస్తారు. అంటే వెహికల్ నెంబర్, ఈ వెహికల్కి ఉన్న నెంబరు చాస్ నెంబర్ వేరు, ఈ చాస్ నెంబర్కు ఉన్న వెహికల్ నెంబర్ వేరు. కానీ ఒకే వాటిని ఒకే ఆ రెండింటిని కలిపి ఒకే ఆర్సీలో తీసుకొస్తే మీరు ఆర్సీ మాత్రమే తీసుకెళ్ళి క్రాస్ చెక్ చేయడం జరుగుతుంది. కానీ మీకు ఇక్కడ ఆర్సీలో ఏది ఉందో అదే చాస్ నెంబర్ ఉంటుంది, ఈ నెంబర్ ఈ వెహికల్ నెంబర్ అదే ఉంటుంది. కానీ ఈ వెహికల్కి సంబంధించిన నెంబర్కి ఈ చాస్ నెంబర్కి రిలేషన్ ఉండదు, ఈ చాస్ నెంబర్కి ఈ వెహికల్ నెంబర్కి రిలేషన్. దాన్ని చెక్ చేయాలంటే 100% మనం ఆన్లైన్లో చెక్ చేస్తేనే అది మనకు దొరుకుతుంది. ఈ విషయం చాలామంది మిస్ అవుతారు. 100% దాన్ని ఆన్లైన్లో చెక్ చేయాలి. దానికి డిఫరెంట్ మెథడ్ ఉంటుంది. ఆ మెథడ్ నేను చెప్తాను. అది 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 అంతే. మిగిలిన వాళ్ళు చెప్తున్నారో లేదో నాకు తెలియదు, మిగిలిన యూట్యూబర్స్ చెప్తున్నారు లేదు, కానీ యూట్యూబ్లో కూడా 100% ఎప్పుడు చెప్తూ ఉంటారు. దీని మీద మీ కామెంట్ చేయండి. నా యూట్యూబ్లో ఎప్పుడు కామెంట్ సెక్షన్ అనేది ఓపెన్ చేసి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో నేను ఆఫ్ చేయను దాన్ని. మిగిలిన వాళ్ళ సంగతి నాకు తెలియదు, కానీ నేనైతే ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఆఫ్ చేయను, ఓపెన్ చేస్తూ ఉంటుంది. దీని మీద ఈ ఎపిసోడ్ మీద మీ కామెంట్స్ నాకు పెట్టండి, బాగుందా బాగాలేదనేది నేను రెక్టిఫై చేసుకుంటాను. ఓకే అండి. అదే నా YouTube channel Tirumala Tirupati motors Kakinada. దయించి నా యూట్యూబ్ ఛానల్ని మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి. వెహికల్ గురించి కానీ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా నా నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ని దయించి మీరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.